హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో. నేను ఈ మధ్య వ్లాగ్స్ అనేవి తీయట్లేదు కదా, సో ఇప్పుడైతే వ్లాగ్ తీద్దాం ఎలాగైనా సరే అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మామూలుగా అయితే రోజు షార్ట్ వీడియోలే అప్లోడ్ చేస్తున్నా కదా, ఇంక ఇప్పుడైతేనా వ్లాగ్ తీస్తున్నాను అనమాట. అది కూడా టిఫిన్ మాత్రమే ఓన్లీ. చాలా రోజులైంది ఉగ్గాని అయితే చేయట్లేదు, దాదాపు టూ మంత్స్ అలా అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. దానికి ముందుగా అయితే ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా, ఎండు కరివేపాకు, అలాగే పోపు దినుసులు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పెనంలో ఆయిల్ పోసేసానండి. మా రాయలసీమ ఉగ్గాని ఎవరైనా సరే ఒక్కసారి తిన్నారంటే ఇంక అస్సలు వదలరు, అంత బాగుంటుంది. నేను చేసే ఉగ్గాని అయితే మా ఇంట్లో చాలా ఇష్టము, మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. సో ఇప్పుడు ఉగ్గాని క్లీన్ చేశాను కదా, ఆ వాటర్ అనేటివి అలా వచ్చేస్తాయి అనమాట. ఈ ఉగ్గానీలో కొన్ని మాడిపోయిన బొరుగులు అయితే వస్తాయి, అవి వచ్చినప్పుడు నాకు తినబుద్ధి కాదు. సో నీట్గా చూసి నేను మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే పోపు పెట్టేశానండి ఆల్రెడీ. ఈ పోపు అనేది పచ్చిగా ఉన్నప్పుడే కొంతమంది అలాగే వేస్తారు. ఆనియన్ అనేది మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది, బ్రౌనిష్గా అట్లా వచ్చినప్పుడు. ఇంక ఇప్పుడైతే పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసానండి. పచ్చిగా వేసినప్పుడు ఏమవుతుందంటే పచ్చి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగోదు. ఇలా ఉన్నప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత నేను బొరుగులు అయితే వేసేసాను. ఇంక ఇప్పుడు ఈ ఎల్లో కలర్ వచ్చింది కదా, పసుపు ఉప్పు కూడా వేసేసాను చెప్పాను కదా. ఆ తర్వాత వచ్చేసి ఈ పప్పుల పొడి అయితే వేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే ఉగ్గానీలోకి పప్పుల పొడి వేస్తాను అనమాట, ఎందుకంటే నాకు ఇదే ఇష్టము, ఈ ఈ కాంబినేషనే బాగుంటుంది. సో ఫైనల్లీ ఉగ్గాని అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి మా రాయలసీమ ఉగ్గాని ట్రై చేయండి ఈ విధంగా. ఫస్ట్ అయితే పాపకు పెట్టేశాను, మా పాప అయితే తినుంది. నేను తినేసరికి లేట్ అవుతుంది. సో మా హస్బెండ్ కూడా వర్క్ మీద ఉన్నారు, ఆయన వచ్చి తినేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ఆయనకైతే హాట్ బాక్స్లో తీసి పెట్టాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.